Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్న ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ వెనకాల ఇప్పుడు కొన్ని సంచలన విషయాలు అయితే బయటపడుతున్నాయి సార్. దీంట్లో జైషే మహమ్మద్ కి చెందిన మసూద్ అజర్ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి ఒక న్యూస్ బయటకు వచ్చింది. అంటే బ్లాస్ట్ జరిగిన తర్వాత ఒక మహిళా డాక్టర్ అరెస్ట్ అయింది. సో ఆమెకి ఈ మసూద్ అజర్ కి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి, అతని చెల్లెలతో ఈమె రెగ్యులర్ గా టచ్ లో ఉందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. మరి నిజంగా అసలు ఎవరి మహిళా డాక్టర్, ఈ మసూద్ అజర్ తో సంబంధం అంటే ఇన్వాల్వ్మెంట్ ఉందా ఈ బ్లాస్ట్ వెనకాల, దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి?
మామూలుగా టెర్రరిస్టులు అంటేనే ఎవరో చదువుకోని వాళ్ళు, లేకపోతే నిరుద్యోగంతో బాధపడే వాళ్ళు, పేద ముస్లింలు, వీళ్ళే టెర్రరిస్టులుగా మారుతుంటారు. వీళ్ళనే టార్గెట్ చేసి పాకిస్తాన్ టెర్రరిస్టులు రాడికలైజేషన్ చేస్తారు అనేది ఇప్పటి వరకు మనం అందరం నమ్ముతున్న వ్యవహారం. కానీ ఇప్పుడు ఢిల్లీ బ్లాస్ట్లో మనకి దీని వెనక కంప్లీట్గా చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు వీళ్ళు ఉన్నారు అనే విషయం ఒక షాక్కి గురి చేస్తుంది. అంటే హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళు టెర్రరిజం పట్ల అట్రాక్ట్ అయితే అది మోర్ డేంజరస్గా ఉంటుంది. దీన్నే వైట్ కాలర్ టెర్రరిజం అని ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు పిలుస్తున్నారు. గతంలో కూడా లండన్లో కూడా డాక్టర్లు టెర్రరిజం చేసిన సంఘటనలు ఉన్నాయి, కాశ్మీర్లో ఉన్నాయి. ఇలాగా చదువుకున్న వాళ్ళు టెర్రరిజంలో ఉండడం మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా మావోయిస్టుల్లో కూడా ఒకప్పుడు డాక్టర్లు, ఇంజనీర్లే ఎక్కువగా మావోయిస్టులుగా ఉండేవాళ్ళు, నక్సలైట్లుగా వెళ్ళేవాళ్ళు. తర్వాత కాలంలో అది తగ్గింది. చదువు లేని వాళ్ళే వెళ్ళడం, చదువుకున్న వాళ్ళంతా మావోయిజం లేక మావోయిస్ట్ పార్టీలోకి వెళ్ళకపోవడం అనేది పెరిగింది. కానీ ఓవరాల్గా ఈ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ మూమెంట్స్, అంటే వీటిని ఇన్సర్జెన్సీ మూమెంట్స్ అంటారు. ఇన్సర్జెన్సీ మూమెంట్స్ కానీ టెర్రరిజంలో కానీ బాగా చదువుకున్న వాళ్ళ ప్లేస్ కూడా ఉంటుంది, కాకపోతే వాళ్ళ శాతం తక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇండియాలో ఒక కొత్త మోడ్యూల్ అంటారు, టెర్రరిస్ట్ మోడ్యూల్ అనేది డెవలప్ అవుతుంది. ఈ మోడ్యూల్లో రెండు కనబడతాయి. ఒకటేమో బాగా చదువుకున్న వాళ్ళని రాడికలైజ్ చేయడం అనేది ఒక ప్లాన్ కనబడుతుంది. రెండోదేమో ఉమెన్లో, స్త్రీలలో, మామూలుగా ముస్లిం స్త్రీలు టెర్రరిజంలోకి రావడం ఇండియాలో తక్కువ. వాళ్ళను కూడా సపరేట్గా ఒక వింగ్ పెట్టి ముస్లిం స్త్రీలను కూడా టెర్రరిస్టులుగా మార్చే ఒక కార్యక్రమం పాకిస్తాన్ నుంచి జరుగుతుందనేది ఇప్పుడు కొత్త విషయం అన్నమాట. అది షాక్కు గురి చేసింది. ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగిన పద్ధతి చూస్తే ముఖ్యంగా అక్కడ ఢిల్లీలో Red Fort metro station gate number 1 దగ్గర ఉన్న సిగ్నల్ పాయింట్లో ఒక హుందాయ్ i20 కారులో ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. దాంతో చుట్టూ ఉన్న కార్లు, ఆటోలు, బైకులు అన్నీ కూడా పేలాయి. దాంతో జనం చనిపోయారు. అయితే ఈ కారు, ఇప్పుడు ఆ కారు ఎక్కడి నుంచి ఉన్నిందని చూసుకున్నప్పుడు అది మార్నింగ్ 7 గంటల ప్రాంతంలో ఫరీదాబాద్ అంటే హర్యానాది, ఢిల్లీకి దగ్గరలో ఉంటుంది. ఆ ఫరీదాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి ఢిల్లీకి వచ్చింది. ఢిల్లీలో ఒక మసీద్, ఈ రెడ్ ఫోర్ట్ దగ్గరలో ఉన్న ఒక మసీద్ దగ్గర దాదాపు 3 గంటలు అక్కడ పార్కింగ్ స్లాట్లో ఉండింది. దాని తర్వాత అది 6:48 బయటకు వచ్చి 6:52 ఇక్కడికి సిగ్నల్కి వచ్చి అది పేలిపోయింది. అది కదులుతున్నప్పుడే పేలిందని చెప్తున్నారు. స్లోగా వెళ్తున్నప్పుడే అది పేలిందని. అందులో ఒక వ్యక్తి ఉన్నాడని చెప్తున్నారు. అతని పేరు ఉమర్ మొహమ్మద్ అని చెప్తున్నాడు. అతనిది కూడా ఫరీదాబాద్, అతను కూడా డాక్టర్ అని చెప్తున్నారు. అతని పేరుతోనే ఈ వెహికల్ ఉంది. సో ఈ ఉమర్ మొహమ్మద్ ఢిల్లీకి అంత దూరం హర్యానా నుంచి ఎలా రాగలిగాడు, ఏమేమి తీసుకొచ్చాడు? ఇప్పటివరకు ఏంటంటే కంప్లీట్గా ఇంకా జరగలేదు, కానీ దాదాపు 14 FSL బృందాలు దీని మీద పనిచేస్తున్నాయి. ఇప్పటివరకు ఏంటంటే ఇందులో డెటనేటర్ వాడినట్టుగా వాళ్ళకి ప్రాథమిక ఆధారాలు దొరికాయి. మొన్నటి వరకు ఏమనుకున్నారంటే అది సిఎన్జి ఇంజిన్ ఉంది, అది ఏమన్నా పేలిందా, సిఎన్జితో పనిచేస్తుంది కాబట్టి అదేమన్నా పేలిందా అని కూడా అనుకున్నారు. కానీ ఇప్పుడు డెటనేటర్ దొరికిందని చెప్తున్నారు. సో అమ్మోనియం నైట్రేట్ ఆనవాళ్ళు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అమ్మోనియం నైట్రేట్ దానికదే పేలదు, దానికి ఒక ఫ్యూయల్ ఉండాలి, దానికి డెటనేటర్లు పెట్టి పేల్చారని ఇదంతా కూడా ఈ ఉమర్ మహమ్మదే తయారు చేశాడని అనుమానాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉమర్ మహమ్మద్ అతనే ఉన్నాడా లేదనేది నిర్ధారించాలి, ఎందుకంటే అతను కూడా కాలిపోయాడు కాబట్టి. DNA test Umar Mohammed family దగ్గర DNA collect చేశారు. ఇప్పుడు ఇతని దగ్గర కూడా అక్కడ బాబ్ బ్లాస్ట్లో జరిగిన ఆనవాళ్ళలో కూడా డిఎన్ఏలు కలెక్ట్ చేసి ఇందులో వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఈ డిఎన్ఏ మ్యాచ్ అయితే అప్పుడు ఉమర్ మహమ్మద్ అనేది తేలిపోతుంది. సో ఇప్పుడు ఫరీదాబాద్ నుంచి వచ్చింది కాబట్టి ఫరీదాబాద్లో అంతకు ముందు రోజే ముగ్గురు డాక్టర్లను అరెస్ట్ చేశారు. సో ఇతను కూడా ఫరీదాబాద్ నుంచి వచ్చాడు. వీళ్ళకి వాళ్ళకి కూడా కనెక్షన్ ఉన్నట్టు తేలింది. అక్కడ కూడా అమ్మోనియం నైట్రేట్ ఒక 350 కేజీలు వాళ్ళ దగ్గర దొరికింది. ఓవరాల్గా 2900 కేజీల పేలుడు పదార్థాలు దొరికాయి, AK-47 దొరికాయి, టైమర్ బాంబుల్స్ దొరికాయి, డెటనేటర్లు ఇవన్నీ దొరికాయి వాళ్ళ దగ్గర. అంటే ఫరీదాబాద్లో నుంచి కారు రావడం, ఆ కారులో అమ్మోనియం నైట్రేట్ ఉండడం, ఆ కారులో ఉమర్ మొహమ్మద్ ఉండడం, ఉమర్ మొహమ్మద్కి అరెస్ట్ అయిన డాక్టర్లకి పరిచయాలు ఉండడం, ఇవన్నీ చూసుకున్నప్పుడు లింకులు అనేవి క్లియర్గా కనబడుతున్నాయి. ఇది టెర్రరిస్టు చర్య, ఇది ప్లాన్డ్గా బ్లాస్ట్. కాకపోతే అతను చనిపోయేదానికి బాంబ్ బ్లాస్ట్ చేశాడా లేకపోతే అతను కంగారులో పొరపాటున ఏమైనా జరిగిందా యాక్సిడెంట్గా అనేది ఇంకా డౌట్లు అయితే క్లియర్గా ఉంది. ఇప్పుడు ఇంకొక వార్త సంచలనం రేకెత్తించే వార్త ఏంటంటే ఉమెన్ డాక్టర్ అరెస్ట్ అవ్వడం. ఈ ఉమెన్ డాక్టర్ ఎలా అరెస్ట్ అయిందంటే అక్టోబర్ 19న శ్రీనగర్లో నౌగమ్ అనే ఏరియాలో పోస్టర్లు వేశారు. ఈ జైషే మహమ్మద్కి సంబంధించిన పోస్టర్లు. ఆ పోస్టర్లు వేసింది ఎవరు అని చెప్పి సీసీటీవీలో చూసి పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు ఈ డాక్టర్ల పేర్లు చెప్పారు. ఈ డాక్టర్లని డాక్టర్ మంజుమల్ అహ్మద్ గనయ్ అండ్ ఉమర్ ఒనాబీ అనే ఇద్దరిని అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరు కూడా అల్ ఫతాహా యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగా ఉంటున్నారు, డాక్టర్లుగా పనిచేస్తున్నారు. సో వీళ్ళ ద్వారా ఈ డాక్టర్ షాహీన్ షమీన్ అనే ఆవిడ్ని లక్నోలో పట్టుకున్నారు. ఈమె ఫరీదాబాద్లో ఈమెకి కనెక్షన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఈమె కారునే వాళ్ళు వాడుతున్నారని చెప్తున్నారు. ఈమె కారులో కూడా AK-47 దొరికింది. ఇప్పుడు ఈమెను పట్టుకున్న, ఈమెను ఇంట్రాగేట్ చేసిన తర్వాత పాకిస్తాన్ కనెక్షన్ కనబడుతుంది. పాకిస్తాన్లో ఉండే మసూద్ అజర్ ఎవరు మన అందరికీ తెలుసు. పార్లమెంట్ మీద అటాక్స్ కావచ్చు, అనేక ముంబై బ్లాస్ట్లు కావచ్చు, అనేక వాటిలో మసూద్ అజర్ ఉన్నాడు. మసూద్ అజర్ని అరెస్ట్ చేసి కాశ్మీర్ జైల్లో పెట్టినప్పుడు 1999లో కాందహార్ విమానాన్ని తీసుకెళ్లి కాందహార్లో హైజాకర్స్ వెళ్ళారు. సో ఆ తర్వాత ఆయన్ని బయటకు వదిలారు. ఆయన పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి ఆయన జైషే ఈ మహమ్మద్ సంస్థతో యాక్టివ్గా ఉన్నాడు. ఈ మసూద్ అజర్ వాళ్ళ బంధువులు దాదాపు 10 మంది మొన్న ఆపరేషన్ సింధూర్లో మనం స్ట్రైక్ చేసాం కదా, బహవల్పూర్ ఒక మసీద్లో వీళ్ళు 10 మంది దాకా ఉన్నారు. ఆ ఫ్యామిలీలో చాలామంది చనిపోయినారు. ఇందులో ఆయన బావమరిది, ఆయన సోదరి, ఆమె పేరు సాదియా అజర్, ఈయన చెల్లెలు, వాళ్ళ భర్త యూసఫ్ అజర్ చనిపోయాడు. ఆ దాంట్లో యూసఫ్ అజర్ ఎవరు అంటే ఈ విమానాన్ని హైజాక్ చేసింది ఆయనే అనమాట, యూసఫ్ అజర్. సో ఈ యూసఫ్ అజర్ చనిపోయినప్పుడే మసూద్ అజర్ ఒక నోటి లెటర్ కూడా పెట్టాడు పబ్లిక్గా. ఆ లెటర్ ఏంటంటే మోడీని హెచ్చరిస్తూ ఒక పోస్టర్ లాంటిది, అంటే నేను మీ దేశాన్ని అల్లకల్లోలం చేస్తాను అని ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఆ వార్నింగ్ ప్రకారమే ఇప్పుడు ఒక మంచి ప్లాన్ చేశారని. ఈ ప్లాన్ ఏంటంటే రేపు రాబోయే జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా మల్టిపుల్ బ్లాస్ట్లు, అనేక సిటీలు ఒకేసారి బ్లాస్ట్లు చేయాలని 3000 కిలోల మందుగుండు తెప్పించారనేది చెప్తున్నారు. సో ఈసారి ప్లాన్ మార్చారని చెప్తున్నారు. ఒకటేమో వైట్ కాలర్ టెర్రరిజం, రెండోదేమో ఉమెన్ రిక్రూట్మెంట్. అందుకని షాహీన్ షాహీద్ అనే ఒక డాక్టర్, మహిళా డాక్టర్, ఈమె యాక్చువల్గా ఈమెది లక్నో, కాన్పూర్లో ఈమె గణేష్ శంకర్ విద్యార్థి మెడికల్ కాలేజీలో చదువుకుంది. 2006లో యూపీపీఎస్ ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయ్యే కాలేజీలో చేరింది. దాని తర్వాత కనూజ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 2009, 2010లో పనిచేసింది. కొలీగ్లు అంతా ఏం చెప్తున్నారంటే ఆమె అసలు చాలా ఇంటెలిజెంట్ లేడీ, అయితే ఎక్కువ మందితో కలిసేది కాదు, కానీ ఆమె టెర్రరిస్ట్ అంటే మేము నమ్మలేకపోతున్నాం అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. ఇప్పుడు ఆమె ఇంట్లో డాక్యుమెంట్స్, AK-47, తర్వాత కంప్యూటర్ హార్డ్ డిస్క్ ఇవన్నీ చూసిన తర్వాత ఈమెకు ఈ మసూద్ అజర్ చెల్లెలైన సాదియా అజర్తో సంబంధాలు ఉన్నాయి, సాదియా అజరే ఈమెను గైడ్ చేస్తుంది అన్న ఒక ఇన్ఫర్మేషన్ దొరికిందనమాట. అంటే డైరెక్ట్గా మసూద్ అజర్ ఫ్యామిలీ నుంచే లింకులు కనబడుతున్నాయి. సాదియా అజర్ ద్వారా ఈమె కొన్ని రకాల సోషల్ మీడియా ద్వారా కాంటాక్ట్లు జరుగుతున్నాయి. ఫోన్లు అవన్నీ వాడట్లేదు, సోషల్ మీడియా యాప్స్ ద్వారానే చేస్తున్నారు. సో ఈమె ఇప్పుడు ఉమెన్ని అట్రాక్ట్ చేసి, ఎందుకంటే ఆమె కూడా ఉమెన్ డాక్టర్ కాబట్టి తన దగ్గరికి ముస్లిం స్త్రీలు ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళని మెల్లమెల్లగా వాళ్ళకి రాడికలైజేషన్ అంటారు. అంటే ఇస్లాం గొప్పదని, ఇస్లాం రాజ్యం ఏర్పడాలని, వీళ్ళంతా కాఫీర్లని, ఇక్కడ హిందూ మతం హిందుత్వవాదంతో తమకు థ్రెట్ ఉందని, ఇలాంటి ఒక భావజాలాన్ని వాళ్ళల్లో కల్పించి వాళ్ళతో ఒక వింగ్ ఏర్పాటు చేసి ఉమెన్ ముస్లిం టెర్రరిస్టులను తయారు చేసే కార్యక్రమం ఈమెకి ఇచ్చారని చెప్తున్నారు. ఇది ఇప్పుడు డేంజరస్గా ఉంది. దీని మీద ఇప్పుడు మన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు పనిచేస్తున్నాయి. నిజానికి వాళ్ళని అభినందించాలి, ఎందుకంటే ఒక పెద్ద ప్రమాదాన్ని నుంచి దేశాన్ని కాపాడారు ఈ పట్టుకోవడం ద్వారా. అయినా కూడా ఢిల్లీలో జరిగింది. ఢిల్లీలో 13 ఏళ్ల తర్వాత ఫస్ట్ టైం జరిగింది కాబట్టి